హాయ్ హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ వీడియో వచ్చేసి జనవరి ట్వంటీ సిక్స్త్ రోజున షూట్ చేశాను. బట్ నాకు వీడియో అప్లోడ్ చేసే టైం లేక ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో ట్వంటీ సిక్స్త్ రోజు నేను అనుకోకుండా మణుగూరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అందుకోసం రెడీ అవుతున్నాను. అండ్ ఇందాక మెడిసిన్ వేసుకున్నాను కదా, సో నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ప్రాబ్లం స్టార్ట్ అయిందండి జర్నీ చేయడం వల్ల. సో అందుకోసము కొంచెం మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నాను. సో జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు మా గల్లీలో స్కూల్లో పిల్లలు చూడండి ఎంత ముద్దుగా ముచ్చటగా చిన్న చిన్న అడుగులతో ఎంత బాగా అంటే వాళ్ళు అలా చెప్తూ ఉంటే రోమాలు నిక్క పొడుచుకుంటున్నాయన్నమాట. సో ఎంతైనా సరే గణతంత్ర దినోత్సవం అంటే జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ ఆగస్టు సెకండ్ కానీ ఇలాంటి సందర్భాల్లో వచ్చే దేశభక్తి పాటలు వింటూ ఉంటే ఎంత అసలు నేనైతే నాకు అసలు నా బాడీ కాన్షియస్లో ఉండదండి. ఎందుకో ఒక రకంగా బాడీ అంతా షివరింగ్ వచ్చేస్తుంది నాకు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయానండి. సో ఇది వచ్చేసి సూపర్ బజార్. ఆల్మోస్ట్ మణుగూరు సరౌండింగ్స్ వాళ్ళందరికీ తెలిసే ఉండొచ్చు. ఇది సూపర్ బజార్ బస్ స్టాప్ అన్నమాట. సో నేను ఇక్కడ one and half hour wait చేశానండి బస్ కోసము. అసలు ఒక్క బస్ కూడా రాలేదు. అండ్ ఫుల్ అంటే ఫుల్ రద్దీగా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా జెండా వందనం చేశారు. అండ్ రెండు బస్సులు, ఒకటి ఎక్స్ప్రెస్, ఆర్డినరీ, రెండు ఆపకుండా వెళ్ళిపోయాడండి. బా అసలు నాకు చుక్కల, తిరిగి రిటర్న్ వెళ్ళిపోదాము అని అనిపించింది. బట్ నేను మణుగూరు వెళ్ళాలి తప్పదు. సో కొంచెం ఓపిక చేసి అలా నిలబడ్డానన్నమాట. సో ఫైనల్గా ఒక ఆర్డినరీ బస్ అయితే వచ్చింది. యాక్చువల్గా మన కొత్తగూడెం నుంచి మణుగూరు వెళ్ళాలంటే ఎక్స్ప్రెస్లో అయితే one one hour twenty minutes, కొంచెం స్లో అయితే వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు. బట్ ఆర్డినరీ టూ అవర్స్ పట్టిందండి జర్నీ. సో నాకు ఇంకా బ్యాక్ పెయిన్ అయితే ఇంకా ఎక్కువైంది. సో చెప్పాను కదా పరిస్థితి అలాంటిదన్నమాట, వెళ్ళాల్సిందే. సో ఫైనల్గా అయితే వెళ్ళిన పని చూసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. వస్తూ వస్తూ పిల్లల కోసం అయితే జ్యూసు, అంటే అది బాదం మిల్క్ షేక్ అన్నమాట. సో అది ఓపెన్ చేయడానికి రావట్లేదు. సో మావాడు చాలా ఇబ్బందిగా కష్టపడుకుంటూ ఓపెన్ చేస్తున్నాడు. అండ్ టేస్ట్ బాగుందండి. ఇది మోర్లో తీసుకున్నాము, బాగుంది టేస్ట్. సో ఫ్రెండ్స్, మేమైతే ఇలా నేనైతే జనవరి ట్వంటీ సిక్స్త్ మొత్తం జర్నీలోనే జరిగిపోయింది. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ ఆ రోజు మా ఇంట్లో హాలిడే అంటే పిల్లలు మాత్రం స్కూల్కి వెళ్ళలేదండి. సో వాళ్ళ కోసము మా సార్ అయితే వంట కుక్ చేసి ఉంచారు. సో చికెన్ కర్రీ చేశారు, వైట్ రైస్ వాళ్ళు ఆల్రెడీ తినేశారు. సో నేను కూడా మన ఊర్లో తినేసి వచ్చాను. సో అండ్ నేను ఆ రోజు పొద్దున గోంగూర తీసుకున్నాను అనమాట. అవి ఆకుకూరలు అమ్మే వాళ్ళు వస్తారు కదా, గోంగూరను కొత్తిమీర తీసుకున్నాను. అండ్ గోంగూరను క్లీన్గా శుభ్రం చేసి ఉంచారు. అండ్ ముందు రోజు నేను ఇవి గడ్డలు తీసుకున్నాను. ఇవి మన వీడియోలో ఉంది, షార్ట్స్లో పెట్టినట్టున్నాను. సో అవి తీసుకున్నాను అనమాట. అవి కూడా చక్కగా వాష్ చేసి పెట్టారు. అండ్ ఇంట్లో కొంచెం రాడు నిన్నటి వీడియోలో చూపించాను కదా, గేటుకి సంబంధించిన రాడ్లు అవేవో మిగిలి ఉంటే వాటితో ఏదో గిన్నె తీసుకున్నారంట. సో సరదాగా అది కూడా నేను చూపించేశాను. సో ఫ్రెండ్స్, ఆ రోజైతే అలా జరిగిందండి. ఏదో మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెద్ద కంటెంట్ కాదు, బట్ జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు కొత్తగూడెం ఎలా ఉంది, సరౌండింగ్స్ ఎలా ఉన్నాయనే ఉద్దేశంతో అయితే చూపించాను. సో మా సార్ వచ్చేసి తనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. సో నేను సరదాగా చేస్తా, తను మాత్రం సీరియస్గా యూట్యూబ్ చేస్తున్నారు. సో అందులో మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే ఉంటాయండి. అన్నీ చక్కగా మొబైల్స్ గురించి రివ్యూస్, టీవీ రివ్యూస్, తర్వాత వైఫై గురించి ప్రతి ఒక్క దాని కూడా అయితే రివ్యూ ఉంటుంది. ఛానల్ వచ్చేసి రామ్స్ అన్నమాట. Thank you friends, thank you for watching.